కుటుంబ సభ్యుల మధ్యలో, భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య అందరికీ ఒక బాంధవ్యం పెరుగుతుంది. అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా కలుస్తారు, కలిసే అవకాశాలు కాస్త ఉన్నాయి. ఆ సమయంలో మీరు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఒకానొక సమయంలో మీరు అహంకారపూరితంగా బిహేవ్ చేస్తారు, దాన్ని అదుపులో పెట్టుకుంటే మంచిది. ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతుంది చక్కగా. స్త్రీలకు కూడా మీకు ఆస్తిలో కలిసి వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. ఏదైనా మాట పట్టింపులు ఉంటే పెద్దవాళ్ళకి క్షమాపణ అడగండి, చిన్నవాళ్ళని ఆప్యాయతగా ప్రేమగా చూసుకోండి, చక్కబడుతుంది. ప్రేమ వ్యవహారంలో ఉన్న వాళ్ళకి మీ ప్రేమ పండి చక్కగా అది పెళ్లి రూపం దాల్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. నిరుద్యోగులకి మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విదేశీ విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. సైన్స్, లా, మెడికల్ విద్యార్థులకి చాలా శ్రేయస్కరం అని కూడా చెప్పచ్చు. క్రీడాకారులకి కొత్త రికార్డ్స్ మీ లైఫ్లో మీరు పొందే అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగం వారికి బలమైనటువంటి మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి.